హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు రెసిపీ ఏంటంటే విలేజ్ స్టైల్ గోంగూర, ఎంతో రుచికరమైన గోంగూర కూర టమాటాలు వేసి మనం ఎలా చేస్తామనేది చూసేయండి, సరేనా ఫ్రెండ్స్? ముందుగా గోంగూర అయితే నేను ఆకులన్నీ క్లీన్గా చేసిన తర్వాత ఒక 2 టైమ్స్ కడిగేసాను. మంచిగా కట్ చేసుకున్న తర్వాత 2 టైమ్స్ కడిగేసాక ఒక దాంట్లో వేసాను, ప్లాస్టిక్ దాంట్లో వేసి అలా పక్కకు పెట్టాను. తర్వాత బాండీ తీసుకొని దాంట్లో ఆయిల్ పోసి తాలింపుకి ఉల్లిగడ్డలు వేయలేదు ఫ్రెండ్స్, నేనైతే ఎల్లిపాయలు వేసాను. ఎల్లిపాయలు వేసిన తర్వాత ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన వీడియో చూసినట్టయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, సరేనా? అలా అయితే మీకు ఈ వీడియో చాలా అర్థమవుతుంది, సరేనా ఫ్రెండ్స్? ఎల్లిపాయలు వేసిన తర్వాత కొంచెం జీలకర్ర వేసాను. జీలకర్ర మంచిది కదా, అందుకని జీలకర్ర వేసిన తర్వాత పసుపు వేసాను ఫ్రెండ్స్. ఇంకేంటి ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఫుల్ వీడియోస్ తీయక చాలా రోజులు అవుతుంది కదా. ఇదైతే విలేజ్ స్టైల్ గోంగూర కూర, ఇలా చేస్తే బాగుంటుంది అబ్బా. మీరు కూడా ట్రై చేయండి, సరేనా? ఇప్పుడు సిటీలో ఇప్పుడు వర్షాకాలం కదా, గోంగూర మంచిగా ఉండదు, చూసి తీసుకోవాలి, ఎందుకంటే పురుగులు ఉంటాయి. మేమైతే నీట్గా క్లీన్ చేసుకొని 2 టైమ్స్ కడిగినాను. తర్వాత టమాటాలు వేసాను. ఒక 2 టమాటాలు తీసుకొని కట్ చేసి వేసాను. టమాటాలు మగ్గితేనే కదా తర్వాత ఏంది, గోంగూర 2 నిమిషాల్లో మగ్గిపోతుంది. ఇలా చేశారంటే ఎప్పుడు గోంగూర తినాలి కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇగో మీకు చూపిస్తున్నాను, గోంగూర నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. పక్కన ఏంటి అనుకుంటున్నారా, అదైతే టీ. సరేనా ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? తిన్నారా తినలేదు అనేది కామెంట్ చేయండి. అబ్బా, అసలు మీరు ఇచ్చే యూస్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అంతకుముందు ఏం బాగాలేదు, ఇప్పుడైతే బాగా సపోర్ట్ ఇస్తున్నారు మీరు. నాకు ఎప్పుడు ఇలాగే సపోర్ట్ ఉండాలి ఫ్రెండ్స్. మనం త్వరలో 1K reach అవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇగో గోంగూర అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇగో టమాటాలు మగ్గిపోయిన తర్వాత గోంగూర అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. గోంగూర అయితే వేస్తున్నాను. నీట్గా శుభ్రంగా కడుక్కున్నాను. ఎందుకంటే ఫ్రెండ్స్ చెక్ చేసుకోండి, ఎందుకంటే గోంగూర కడిగేటప్పుడు పురుగులు ఉంటాయి, ఇవి ఉంటాయి. శుభ్రంగా ఆచితూచి చేసుకోవాలి ఆకుకూరలు అంటే, ఎందుకంటే పురుగులు ఉంటాయి కాబట్టి. పురుగులు కూడా గ్రీన్ కలర్లో ఉంటాయి, అవి చెక్ చేసుకొని మంచిగా నీట్గా చేసుకోవాలి. అలాగైతేనే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు ఆకుకూరలు తినేటప్పుడు. అదే చూపిస్తున్నాను. ఇగో సిమ్లో పెట్టి ఎక్కడైతే రైస్ అయిపోయింది వండాను, చూపిస్తున్నాను మీకు. అదే యాపిల్ పాప చూడు ఎట్ట ఏడుస్తుందో. అమ్మో, ఏమో దోలే వేరు ఫ్రెండ్స్, మామూలుది కాదు. యాపిల్ పాప చాలా దోలు చేసిద్ది. సరేనా ఫ్రెండ్స్, ఎక్కడైతే మగ్గిపోయింది, ఆ టచ్లో పెట్టి వెంటనే మగ్గిపోయింది.
గరిటె పెట్టి తిప్పుతున్నాను. విలేజ్ స్టైల్ అసలు బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ఇలా ట్రై చేయండి ఒకసారి మీరు కూడా. పచ్చిమిరపకాయలు వేస్తారు, అంతగా ఏమనిపించదు. టమాటాలు వేసుకుని తింటేనే బాగుంటుంది గోంగూర కర్రీ అనేది, సరేనా ఫ్రెండ్స్? తర్వాత ఎక్కడైతే సాల్ట్ వేస్తున్నాను, సాల్ట్ మీద తక్కువ తింటాం కాబట్టి తక్కువ వేసాను. మీ స్పైస్ లెవెల్ తగ్గట్టు మీరు వేసుకోండి, సరేనా? ఇక్కడైతే యాపిల్ పాప్కి బాయిల్డ్ ఎగ్ అన్నంలోనే వేసి ఉడకపెడతాను నేను రోజు. మీకు తెలుసు కదా, మన వీడియో చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. ఇక్కడైతే గోంగూర కర్రీ అవుతూ ఉంది. చూడండి ఎంత బాగుందో చూడటానికి. మీకు కూడా తినాలనిపిస్తుందా? మీరు కూడా చేసుకుని ట్రై చేయండి ఇలా. ఇక్కడైతే కారం వేస్తున్నాను. ఈ కారం అయితే మేము అంటే మిరపకాయలు తీసుకొని మిల్లులో ఆడించిన కారమే, ప్యాకెట్ కారం అయితే ఏం కాదు. ఇది కొంచెం మంట కారం ఫ్రెండ్స్, అందుకని లైట్గా వేస్తున్నాను నేనైతే కారం. ఎందుకంటే మళ్ళీ పిల్లగాలు తినాలి కదా, అందుకనే స్పైస్ తగ్గట్టు కొంచెం తక్కువ వేసాను. అక్కడైతే తిప్పుతూ ఉన్నాను. చూడటానికి బాగా ఎంత బాగుంది కదా గోంగూర కర్రీ. నేనైతే ఇంకా తినలేదులే ఫ్రెండ్స్, చెప్తున్నా. చూడటానికి బాగుందంటే మరి తినటానికి ఎంత బాగుంటుందో. ఇక్కడైతే ఊడుస్తున్నాను. యాపిల్ పాప చూడు, బిస్కెట్లు తిని అబ్బా ఎంత చితుకు చితుకు చేసిందో. మీకు అదే చూపిద్దాం పిల్లగాళ్ళని చూసుకుంటూ నేనైతే ఇలా YouTube channel start చేశాను. మీరు సపోర్ట్ ఇస్తారని అనుకున్నాను ఫ్రెండ్స్. నాకు ఎప్పుడు మీ సపోర్ట్ ఇలాగే ఉండాలా. మనం మొన్నటిదాకైతే మన ఛానల్ అసలు గ్రోత్ కాలేదు, ఇప్పుడైతే చాలా బాగుంది. అందుకనే వీడియోస్ ఇంకా తీయబుద్ధి అవుతుంది. ఇక్కడ తిప్పుతున్నాను, అంటే ఆవిరి వచ్చింది కదా, వీడియోకి సరిగ్గా అవుపడలేదు. చీకటిగా ఉంది అనుకుంటున్నారా? కరెంటు పోయింది ఫ్రెండ్స్, అందుకని మీకైతే అవుపడట్లేదు. అగో కనిపిస్తుందా? కరెంటు పోయింది, అందుకనే చీకటిగా ఉన్నట్టుంది. గోంగూర కర్రీ అయితే ఇలా అయిపోయింది ఫ్రెండ్స్. తర్వాత కొంచెం కారం వేసి చేసి తిప్పాను. మీకు నచ్చినట్లయితే ఇలా ట్రై చేయండి. బాయ్ ఫ్రెండ్స్ మరి.